Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ అండి. పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా చేశారంటే గుమగుమలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా ఫిష్ ముక్కలను తీసుకున్నానండి. వీటిని ముందుగా కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి వేసుకుని దీంట్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్, దీంతోపాటు కొంచెం కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకుని ఈ ఉప్పు కారం పసుపు ఈ ముక్కలకు పట్టేలాగా చక్కగా మనం చేతితోటి కలుపుకుందాము. ఇలాగ చేసుకోవటం వల్ల మనం ఫిష్ కర్రీలో ముక్క తింటూ ఉంటే చప్పగా లేకుండా ఉంటుందండి, మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలాగ మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కూడా మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము, మూత పెట్టేసుకుని. అలాగే ఇంకో సైడు మసాలాకు రెడీ చేసుకుందామండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని 2 స్పూన్స్ వరకు కూడా ధనియాలు అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే కొన్ని మెంతులను కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పొడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లోకి ఒక 10 వరకు కూడా వెల్లుల్లి అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని మనం మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని మనం ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకుందామండి. అలాగే అదే మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఒక 2 టొమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని ఇలాగ మనం బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము ఈ టొమాటో రసాన్ని. సో ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టేసుకొని ఒక 4 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ రానివ్వాలండి. హీట్ వచ్చిన తర్వాత ఒక 2 ఆనియన్స్ని బాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక అవి వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనం ఫిష్ కర్రీ చేస్తున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అందుకోసం అనేసి ఒక 4 గరిటెల వరకు కూడా వేసాను. సో ఇది ఫ్రై అవుతుండగా ఇక్కడ కొంచెం పుదీనా అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని దీంతోపాటు ఒక 4-5 వరకు కూడా గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకున్నానండి, కట్ చేసుకున్నాను. సో అవి కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇది ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, సో ఇంకా మసాలా కూడా వేసుకుందాము.
వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఈ ధనియాలు ఇవన్నీ కూడా మనం ముందుగా ఫ్రై చేయలేదు కదా, సో అందుకోసం అనేసి మనం ఇక్కడ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాము. అప్పటికప్పుడు ఇలాగ మనం మసాలా రెడీ చేసుకుని చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టొమాటో ప్యూరీ ఉంది కదా, సో అది కూడా వేసుకుందాము. వేసుకొని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇలాగా ఫ్రై అవుతుండగా ఇంకో సైడు కొంచెం బిగ్ సైజు నిమ్మకాయ సైజు అంతలో చింతపండుని తీసుకున్నానండి. సో వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ మనం ఒకసారి కలిపేసి మనం చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చింతపండు రసం కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ మనకు చక్కగా మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. సో ఇంకా ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు రసం వేసుకుందాము. అలాగే దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందామండి. కొంచెం పుల్లగా ఉంది అనేసి వాటర్ యాడ్ చేస్తున్నాను. సో సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఈ వాటర్ను బాయిల్ అవ్వనిద్దాము. ఇక్కడ మనకు సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుందామండి. కారం అయితే సరిపోయింది, కానీ సాల్ట్ అయితే సరిపోలేదనేసి మరి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకుని మరొకసారి కలిపేసి బాగా బాయిల్ అవ్వనిద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం మరొకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కలు, ఇంకా అవి వేసుకుందాము. ఇలాగ అన్నీ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ ఫిష్ కర్రీని రెడీ చేసుకుందాము. ఇక్కడ మనం గరిటె అయితే ఏమీ యూజ్ చేయకూడదండి. ఇలాగ మనం ఈ గిన్నెని ఒక క్లాత్తో పట్టుకొని కదుపుకోవాలి. ఇలాగ మనం ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా ఫిష్ కర్రీని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ముక్క చక్కగా కుక్ అయిపోయిందండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మనం ఇలాగా మూతని పెట్టేసుకొని ఫుల్గా పెట్టేసుకోకుండా కొంచెం ఓపెన్గా ఉంచేద్దాము. ఇలాగ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. ఫిష్ కర్రీ మనకు చల్లారిపోయిన తర్వాతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక అంతేనండి, ఎంతగానో నోరూరించే మన ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా మనకు గ్రేవీ కూడా చిక్కగా వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతూ పుల్ల పుల్లగా ఎంతో నోరూరించేలాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends.